యా, T9 న్యూస్కు స్వాగతం. పొద్దు పొద్దుగాల ఇవాళ మొత్తానికి రంగారెడ్డి జిల్లా ఈ యొక్క చేవెళ్ల దగ్గర ఉన్న మీర్జాగూడలో మొత్తానికి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. గతంలో జరిగిన ఈ యొక్క వారంలో జరిగిన విషయాలన్నీ తెలిసే విషయమే. ఈ యొక్క కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం గురించి తెలుసు. అలాంటి బస్సు ప్రమాదమే ఇక్కడ కూడా చోటు చేసుకుంది. బస్సు ప్రమాదంలో ఈ యొక్క తాండూరు నుంచి వస్తున్న బస్సుకు ఈ యొక్క టిప్పర్ లారీ, దాదాపు కంకర లోడ్తో వెళ్తున్న ఈ టిప్పర్ లారీ వచ్చేసి మొత్తానికి ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ బస్సులో వచ్చేసి దాదాపు 70 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న వేళ దాదాపు పొద్దు పొద్దుగాల కాబట్టి అందరూ నిద్రలో ఉన్న లెక్కలు కూడా ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క కంకర లోడ్ తోటి ఈ యొక్క టిప్పర్ వచ్చేసి ఘోర స్పీడ్గా, హై స్పీడ్గా వచ్చే వరకు ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఢీకొనడంతో ఈ యొక్క కంకర మొత్తం ఈ యొక్క బస్సు లోడ్తో పడడం వల్ల ఈ బస్సు మొత్తం కూడా ఈ యొక్క కంకర లోడ్ తోటి మునిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో దాంతోపాటు ఈ కంకరలో సగం మంది కూరుకుపోయి కూడా ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఇప్పటికైతే 17 మంది చనిపోయినట్టుగా కనిపిస్తుంది. దాదాపు రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికైతే కొనసాగుతుంది. దాంతోపాటు ఇక్కడ దాదాపు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న క్రమంలోనే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్లో ఎంతమంది చనిపోయారనే విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో అంబులెన్సులు, పోలీసులు ఇక్కడికి కూడా హుటాహుటిగా రావడం జరిగింది. దాంతోపాటు వికారాబాద్ జిల్లా ఈ యొక్క తాండూరు రోడ్డు ఇదంతా మొత్తానికి ట్రాఫిక్ తోటి నిండిపోయినట్టుగా కూడా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది ఇక ముందర ఇలాంటివి కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ప్రమాదాలు జరగకుండా హై స్పీడ్ను ఆల్రెడీ సేవ్ చేసేటట్టుగా ఎలా చూస్తారో ఇక్కడ అధికారులు చూడాలి. దాదాపు ఇక్కడ కూడా అధికారులు చాలామంది వచ్చినట్టున్నారు. దాంతోపాటు పోలీసులు వచ్చారు. దాంతోపాటు అంబులెన్సులు ఇక్కడ చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. సో దాంతోపాటు ఈ యొక్క ప్రమాదం మాత్రం కంకర లోడ్ మొత్తం ఈ బస్సు పైన పడడం వల్ల, ఇందులో మొత్తం కూరుకుపోవడం వల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోయిన పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమంది ప్రయాణికులు మాత్రము హుటాహుటిగా ఈ యొక్క బ్యాక్ డోర్ నుంచి ఇక్కడ బయటికి రావడం జరిగింది. అలా కూడా కొంతమంది ప్రాణాలు రక్షించుకున్నట్టుగా అందులో కూడా దాదాపుగా కంకరలో కూరిపోయి దాదాపు కొన్ని గాయాలు కూడా అయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి మాత్రం ఇక్కడ ఉన్న ఘోర రోడ్డు ప్రమాదానికి మాత్రము ఈ యొక్క ఆ క్షతగాత్రులను మాత్రము ఈ యొక్క చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుండొచ్చు. సో మరింత సమాచారం మరి మళ్ళా మన అధికారులు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి T9 news. Yeah, T9 న్యూస్కు స్వాగతం. పొద్దు పొద్దుగాల ఇవాళ మొత్తానికి రంగారెడ్డి జిల్లా ఈ యొక్క చేవెళ్ల దగ్గర ఉన్న మీర్జాగూడలో మొత్తానికి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. గతంలో జరిగిన ఈ యొక్క వారంలో జరిగిన విషయాలన్నీ తెలిసే విషయమే. ఈ యొక్క కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం గురించి తెలుసు. అలాంటి బస్సు ప్రమాదమే ఇక్కడ కూడా చోటు చేసుకుంది. బస్సు ప్రమాదంలో ఈ యొక్క తాండూరు నుంచి వస్తున్న బస్సుకు ఈ యొక్క టిప్పర్ లారీ, దాదాపు కంకర లోడ్తో వెళ్తున్న ఈ టిప్పర్ లారీ వచ్చేసి మొత్తానికి ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ బస్సులో వచ్చేసి దాదాపు 70 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న వేళ దాదాపు పొద్దు పొద్దుగాల కాబట్టి అందరూ నిద్రలో ఉన్న లెక్కలు కూడా ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క కంకర లోడ్ తోటి ఈ యొక్క టిప్పర్ వచ్చేసి ఘోర స్పీడ్గా, హై స్పీడ్గా వచ్చే వరకు ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఢీకొనడంతో ఈ యొక్క కంకర మొత్తం ఈ యొక్క బస్సు లోడ్తో పడడం వల్ల ఈ బస్సు మొత్తం కూడా ఈ యొక్క కంకర లోడ్ తోటి మునిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో దాంతోపాటు ఈ కంకరలో సగం మంది కూరుకుపోయి కూడా ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఇప్పటికైతే 17 మంది చనిపోయినట్టుగా కనిపిస్తుంది. దాదాపు రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికైతే కొనసాగుతుంది. దాంతోపాటు ఇక్కడ దాదాపు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న క్రమంలోనే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్లో ఎంతమంది చనిపోయారనే విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో అంబులెన్సులు, పోలీసులు ఇక్కడికి కూడా హుటాహుటిగా రావడం జరిగింది. దాంతోపాటు వికారాబాద్ జిల్లా ఈ యొక్క తాండూరు రోడ్డు ఇదంతా మొత్తానికి ట్రాఫిక్ తోటి నిండిపోయినట్టుగా కూడా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది ఇక ముందర ఇలాంటివి కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ప్రమాదాలు జరగకుండా హై స్పీడ్ను ఆల్రెడీ సేవ్ చేసేటట్టుగా ఎలా చూస్తారో ఇక్కడ అధికారులు చూడాలి. దాదాపు ఇక్కడ కూడా అధికారులు చాలామంది వచ్చినట్టున్నారు. దాంతోపాటు పోలీసులు వచ్చారు. దాంతోపాటు అంబులెన్సులు ఇక్కడ చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. సో దాంతోపాటు ఈ యొక్క ప్రమాదం మాత్రం కంకర లోడ్ మొత్తం ఈ బస్సు పైన పడడం వల్ల ఇందులో మొత్తం కూరుకుపోవడం వల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోయిన పరిస్థితి ఎక్కువ కనిపిస్తుంది. కొంతమంది ప్రయాణికులు మాత్రము హుటాహుటిగా ఈ యొక్క బ్యాక్ డోర్ నుంచి ఇక్కడ బయటికి రావడం జరిగింది. అలా కూడా కొంతమంది ప్రాణాలు రక్షించుకున్నట్టుగా అందులో కూడా దాదాపుగా కంకరలో కూరిపోయి దాదాపు కొన్ని గాయాలు కూడా అయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి మాత్రం ఇక్కడ ఉన్న ఘోర రోడ్డు ప్రమాదానికి మాత్రము ఈ యొక్క ఆ క్షతగాత్రులను మాత్రము ఈ యొక్క చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుండొచ్చు. సో మరింత సమాచారం మరి మళ్ళా మన అధికారులు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి T9 news. Yeah, T9 న్యూస్కు స్వాగతం. పొద్దు పొద్దుగాల ఇవాళ మొత్తానికి రంగారెడ్డి జిల్లా ఈ యొక్క చేవెళ్ల దగ్గర ఉన్న మీర్జాగూడలో మొత్తానికి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. గతంలో జరిగిన ఈ యొక్క వారంలో జరిగిన విషయాలన్నీ తెలిసే విషయమే. ఈ యొక్క కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం గురించి తెలుసు. అలాంటి బస్సు ప్రమాదమే ఇక్కడ కూడా చోటు చేసుకుంది. బస్సు ప్రమాదంలో ఈ యొక్క తాండూరు నుంచి వస్తున్న బస్సుకు ఈ యొక్క టిప్పర్ లారీ దాదాపు కంకర లోడ్తో వెళ్తున్న ఈ టిప్పర్ లారీ వచ్చేసి మొత్తానికి ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ బస్సులో వచ్చేసి దాదాపు 70 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న వేళ దాదాపు పొద్దు పొద్దుగాల కాబట్టి అందరూ నిద్రలో ఉన్న లెక్కలు కూడా ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క కంకర లోడ్ తోటి ఈ యొక్క టిప్పర్ వచ్చేసి ఘోర స్పీడ్గా, హై స్పీడ్గా వచ్చే వరకు ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఢీకొనడంతో ఈ యొక్క కంకర మొత్తం ఈ యొక్క బస్సు లోడ్తో పడడం వల్ల ఈ బస్సు మొత్తం కూడా ఈ యొక్క కంకర లోడ్ తోటి మునిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో దాంతోపాటు ఈ కంకరలో సగం మంది కూరుకుపోయి కూడా ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఇప్పటికైతే 17 మంది చనిపోయినట్టుగా కనిపిస్తుంది. దాదాపు రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికైతే కొనసాగుతుంది. దాంతోపాటు ఇక్కడ దాదాపు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న క్రమంలోనే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్లో ఎంతమంది చనిపోయారనే విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో అంబులెన్సులు, పోలీసులు ఇక్కడికి కూడా హుటాహుటిగా రావడం జరిగింది. దాంతోపాటు వికారాబాద్ జిల్లా ఈ యొక్క తాండూరు రోడ్డు ఇదంతా మొత్తానికి ట్రాఫిక్ తోటి నిండిపోయినట్టుగా కూడా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది ఇక ముందర ఇలాంటివి కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ప్రమాదాలు జరగకుండా హై స్పీడ్ను ఆల్రెడీ సేవ్ చేసేటట్టుగా ఎలా చూస్తారో ఇక్కడ అధికారులు చూడాలి. దాదాపు ఇక్కడ కూడా అధికారులు చాలామంది వచ్చినట్టున్నారు. దాంతోపాటు పోలీసులు వచ్చారు. దాంతోపాటు అంబులెన్సులు ఇక్కడ చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. సో దాంతోపాటు ఈ యొక్క ప్రమాదం మాత్రం కంకర లోడ్ మొత్తం ఈ బస్సు పైన పడడం వల్ల, ఇందులో మొత్తం కూరుకుపోవడం వల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోయిన పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమంది ప్రయాణికులు మాత్రము హుటాహుటిగా ఈ యొక్క బ్యాక్ డోర్ నుంచి ఇక్కడ బయటికి రావడం జరిగింది. అలా కూడా కొంతమంది ప్రాణాలు రక్షించుకున్నట్టుగా అందులో కూడా దాదాపుగా కంకరలో కూరిపోయి దాదాపు కొన్ని గాయాలు కూడా అయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి మాత్రం ఇక్కడ ఉన్న ఘోర రోడ్డు ప్రమాదానికి మాత్రము ఈ యొక్క ఆ క్షతగాత్రులను మాత్రము ఈ యొక్క చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుండొచ్చు. సో మరింత సమాచారం మరి మళ్ళా మన అధికారులు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి T9 news. Yeah, T9 న్యూస్కు స్వాగతం. పొద్దు పొద్దుగాల ఇవాళ మొత్తానికి రంగారెడ్డి జిల్లా ఈ యొక్క చేవెళ్ల దగ్గర ఉన్న మీర్జాగూడలో మొత్తానికి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. గతంలో జరిగిన ఈ యొక్క వారంలో జరిగిన విషయాలన్నీ తెలిసే విషయమే. ఈ యొక్క కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం గురించి తెలుసు. అలాంటి బస్సు ప్రమాదమే ఇక్కడ కూడా చోటు చేసుకుంది. బస్సు ప్రమాదంలో ఈ యొక్క తాండూరు నుంచి వస్తున్న బస్సుకు ఈ యొక్క టిప్పర్ లారీ, దాదాపు కంకర లోడ్తో వెళ్తున్న ఈ టిప్పర్ లారీ వచ్చేసి మొత్తానికి ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ బస్సులో వచ్చేసి దాదాపు 70 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న వేళ దాదాపు పొద్దు పొద్దుగాల కాబట్టి అందరూ నిద్రలో ఉన్న లెక్కలు కూడా ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క కంకర లోడ్ తోటి ఈ యొక్క టిప్పర్ వచ్చేసి ఘోర స్పీడ్గా, హై స్పీడ్గా వచ్చే వరకు ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఢీకొనడంతో ఈ యొక్క కంకర మొత్తం ఈ యొక్క బస్సు లోడ్తో పడడం వల్ల ఈ బస్సు మొత్తం కూడా ఈ యొక్క కంకర లోడ్ తోటి మునిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో దాంతోపాటు ఈ కంకరలో సగం మంది కూరుకుపోయి కూడా ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఇప్పటికైతే 17 మంది చనిపోయినట్టుగా కనిపిస్తుంది. దాదాపు రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికైతే కొనసాగుతుంది. దాంతోపాటు ఇక్కడ దాదాపు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న క్రమంలోనే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్లో ఎంతమంది చనిపోయారనే విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో అంబులెన్సులు, పోలీసులు ఇక్కడికి కూడా హుటాహుటిగా రావడం జరిగింది. దాంతోపాటు వికారాబాద్ జిల్లా ఈ యొక్క తాండూరు రోడ్డు ఇదంతా మొత్తానికి ట్రాఫిక్ తోటి నిండిపోయినట్టుగా కూడా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది ఇక ముందర ఇలాంటివి కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ప్రమాదాలు జరగకుండా హై స్పీడ్ను ఆల్రెడీ సేవ్ చేసేటట్టుగా ఎలా చూస్తారో ఇక్కడ అధికారులు చూడాలి. దాదాపు ఇక్కడ కూడా అధికారులు చాలామంది వచ్చినట్టున్నారు. దాంతోపాటు పోలీసులు వచ్చారు, దాంతోపాటు అంబులెన్సులు ఇక్కడ చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. సో దాంతోపాటు ఈ యొక్క ప్రమాదం మాత్రం కంకర లోడ్ మొత్తం ఈ బస్సు పైన పడడం వల్ల, ఇందులో మొత్తం కూరుకుపోవడం వల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోయిన పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమంది ప్రయాణికులు మాత్రము హుటాహుటిగా ఈ యొక్క బ్యాక్ డోర్ నుంచి ఇక్కడ బయటికి రావడం జరిగింది. అలా కూడా కొంతమంది ప్రాణాలు రక్షించుకున్నట్టుగా అందులో కూడా దాదాపుగా కంకరలో కూరిపోయి దాదాపు కొన్ని గాయాలు కూడా అయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి మాత్రం ఇక్కడ ఉన్న ఘోర రోడ్డు ప్రమాదానికి మాత్రము ఈ యొక్క ఆ క్షతగాత్రులను మాత్రము ఈ యొక్క చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుండొచ్చు. సో మరింత సమాచారం మరి మళ్ళా మన అధికారులు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి T9 news. Yeah, T9 న్యూస్కు స్వాగతం. పొద్దు పొద్దుగాల ఇవాళ మొత్తానికి రంగారెడ్డి జిల్లా ఈ యొక్క చేవెళ్ల దగ్గర ఉన్న మీర్జాగూడలో మొత్తానికి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. గతంలో జరిగిన ఈ యొక్క వారంలో జరిగిన విషయాలన్నీ తెలిసే విషయమే. ఈ యొక్క కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం గురించి తెలుసు. అలాంటి బస్సు ప్రమాదమే ఇక్కడ కూడా చోటు చేసుకుంది. బస్సు ప్రమాదంలో ఈ యొక్క తాండూరు నుంచి వస్తున్న బస్సుకు ఈ యొక్క టిప్పర్ లారీ దాదాపు కంకర లోడ్తో వెళ్తున్న ఈ టిప్పర్ లారీ వచ్చేసి మొత్తానికి ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ బస్సులో వచ్చేసి దాదాపు 70 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న వేళ దాదాపు పొద్దు పొద్దుగాల కాబట్టి అందరూ నిద్రలో ఉన్న లెక్కలు కూడా ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క కంకర లోడ్ తోటి ఈ యొక్క టిప్పర్ వచ్చేసి ఘోర స్పీడ్గా హై స్పీడ్గా వచ్చే వరకు ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఢీకొనడంతో ఈ యొక్క కంకర మొత్తం ఈ యొక్క బస్సు లోడ్తో పడడం వల్ల ఈ బస్సు మొత్తం కూడా ఈ యొక్క కంకర లోడ్ తోటి మునిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో దాంతోపాటు ఈ కంకరలో సగం మంది కూరుకుపోయి కూడా ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఇప్పటికైతే 17 మంది చనిపోయినట్టుగా కనిపిస్తుంది. దాదాపు రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికైతే కొనసాగుతుంది. దాంతోపాటు ఇక్కడ దాదాపు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న క్రమంలోనే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్లో ఎంతమంది చనిపోయారనే విషయం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో అంబులెన్సులు, పోలీసులు ఇక్కడికి కూడా హుటాహుటిగా రావడం జరిగింది. దాంతోపాటు వికారాబాద్ జిల్లా ఈ యొక్క తాండూరు రోడ్డు ఇదంతా మొత్తానికి ట్రాఫిక్ తోటి నిండిపోయినట్టుగా కూడా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం అనేది ఇక ముందర ఇలాంటివి కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ప్రమాదాలు జరగకుండా హై స్పీడ్ను ఆల్రెడీ సేవ్ చేసేటట్టుగా ఎలా చూస్తారో ఇక్కడ అధికారులు చూడాలి. దాదాపు ఇక్కడ కూడా అధికారులు చాలామంది వచ్చినట్టున్నారు. దాంతోపాటు పోలీసులు వచ్చారు, దాంతోపాటు అంబులెన్సులు ఇక్కడ చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. సో దాంతోపాటు ఈ యొక్క ప్రమాదం మాత్రం కంకర లోడ్ మొత్తం ఈ బస్సు పైన పడడం వల్ల, ఇందులో మొత్తం కూరుకుపోవడం వల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోయిన పరిస్థితి ఎక్కువ కనిపిస్తుంది. కొంతమంది ప్రయాణికులు మాత్రము హుటాహుటిగా ఈ యొక్క బ్యాక్ డోర్ నుంచి ఇక్కడ బయటికి రావడం జరిగింది. అలా కూడా కొంతమంది ప్రాణాలు రక్షించుకున్నట్టుగా అందులో కూడా దాదాపుగా కంకరలో కూరిపోయి దాదాపు కొన్ని గాయాలు కూడా అయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి మాత్రం ఇక్కడ ఉన్న ఘోర రోడ్డు ప్రమాదానికి మాత్రము ఈ యొక్క ఆ క్షతగాత్రులను మాత్రము ఈ యొక్క చేవెళ్ల ఆసుపత్రికి కూడా తరలిస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుండొచ్చు. సో మరింత సమాచారం మరి మళ్ళా మన అధికారులు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి T9 news.